హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేనైతే రేపు మార్నింగ్ కోసము టిఫిన్ కోసం అయితే ఇడ్లీలకి పిండి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రవ్వ, మినపప్పు అవన్నీ నానబెట్టాను. వాటిని అయితే ఇప్పుడు నేను మిక్సీ పడుతున్నాను. నేను చేసిన విధంగా సరే కరెక్ట్గా నేను చేసిన విధంగా క్వాంటిటీతో ఏమేమి వేస్తున్నానో ఆ విధంగా వేసి ఇడ్లీ చేశారంటే చాలా టేస్టీగా చాలా రుచిగా బాగా వస్తాయన్నమాట. ఇడ్లీలు అయితే గట్టిగా రావు, బాగుంటాయి అన్నమాట. రండి చూద్దాము, రెండు చూపిస్తాను నేను ఇప్పుడు. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 5 o'clock అయిందనమాట. ఇంకా మిక్సీ పడుతున్నాను నేనైతే ఇప్పుడు. మిక్సీ పట్టి ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పూజకు చేయడానికి అయితే కూర్చుంటాను. ఇంకా రండి, నేను ఇలాగైతే మిక్సీ ఏమేమి కలుపుతున్నానో చూపిస్తాను. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే గిన మా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి ఈ వీడియో ఎలా ఉందో, షేర్ చేయండి. హెల్త్ బాగా ఉండడానికి కూడా ఆయుర్వేదిక్ రెమెడీస్, చిట్కాలు అన్నీ చాలా ఉన్నాయి ఈజీగా. ఎలాంటి కరోనా కన్నా ఇంకా ఏదో భయంకరమైన వ్యాధి ఏదో రాబోతుందంట, అలాంటివి ఏవి రాకుండా ఉండడానికి కూడా బోల్డ్ అని చిట్కాలు, రెమెడీస్ ఉన్నాయి. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను చెప్తూ ఉంటాను, అన్నింటినీ చూపిస్తూ ఉంటాను. అంటే వంటింట్లోకి వచ్చేసాము. చూడండి, ఆల్రెడీ రవ్వ, ఇది ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వనైతే మిక్సీ పట్టడానికి, పప్పుని మనము మిక్సీ పట్టడానికి 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి కంపల్సరీగా. 1 అవర్ కానీ 1 hour 1 half and గంటన్నర ముందు, 1 అవర్ కానీ 1.5 అవర్ కానీ కంపల్సరీగా నానబెట్టుకోవాలి. అలాగే డైరెక్ట్గా మాత్రం వేయకూడదు అనమాట. నేను ఇందులో అయితే మినపప్పు నానబెట్టుకున్నాను. అదైతే ఇప్పుడు మిక్సీకి ఆల్రెడీ పెట్టాను. నాకు గుర్తు వచ్చి వీడియో తీద్దామని నాకైతే గుర్తుకొచ్చి మధ్యలో వచ్చి నేనైతే మీకోసం మాట్లాడుతున్నాను. చూడండి, ఆల్మోస్ట్ 30% అయితే మిక్సీ కూడా మెత్తగా అయింది అప్పుడే. ఏం లేదండి, రవ్వ ఎంత తీసుకుంటామో ఒకటికి ఒకటి రవ్వ అయితే నాలుగో వంతు మినపప్పు తీసుకోవాలండి. మినపప్పు నానబెట్టుకోవాలి. రవ్వ ఎంత తీసుకుంటామో దానికన్నా దానికి నాలుగో వంతు అనమాట. ఒక గ్లాసు, ఒక పావు కిలో రవ్వ అయితే పావు కిలో మినపప్పు, పావు గ్లాసు. ఇప్పుడు ఒక గ్లాసు పావు కిలో ఉంటుంది, దానికి పావు గ్లాసు అనమాట. అంటే కేజీకి పావు కిలో టైప్ వస్తుంది. కేజీ రవ్వకి పావు కేజీ మినపప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. అరకిలో రవ్వకి అర్ధ పావు మినపప్పు నానబెట్టాలి.
ఇంకొక విషయం ఏమిటంటే చూడండి, ఈ మినప గుండ్లు కంపల్సరీగా మినపగుండ్లనే ఇడ్లీ కోసం అయితే వాడాలన్నమాట. చాలా బాగుంటుంది అనమాట, బాగా ఉదుగా అవుతాయి అనమాట. ఇవైతే మినప బ్యాళ్ళు కన్నా కూడా మినప గుళ్ళే వాడాలి. ఇంకా మినుములు బ్లాక్ ఉంటాయి కదండి, పైన పొట్ట ఉంటుంది, అవి వాడితే ఇంకా మంచిది. అవైతే హెల్త్కి ఇంకా చాలా మంచిది అనమాట. కంపల్సరీగా ఇవే నానబెట్టుకోవాలి. నేను కూడా ఇప్పుడు ఇవే వేసాను అనమాట, వీటితోనే చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మెంత్యాలు అండి. మెంత్యాలు కూడా ఒక స్పూన్ తీసుకొని వేయాలన్నమాట. ఒక స్పూను, అర స్పూను అలా కొన్ని కంపల్సరీగా మినపగుడ్లే వేస్తే చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ఎప్పుడూ మెంత్యాలు వేసి ఇడ్లీలో చేయకుంటే ఈసారి కంపల్సరీగా వేసి చూడండి. కొంచెమే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి హాఫ్ స్పూను, 1 స్పూను అలా. ఈ మెంత్యాలను కూడా మినపగుండ్లు నానబెట్టుకున్నప్పుడే నానబెట్టుకోవాలన్నమాట. మినపగుండు వచ్చేసి కంపల్సరీగా 2 అవర్, ఒక 3 అవర్ అంతే చాలు. మినిమం 3 అవర్. మనం బయటికి వెళ్ళాలి, పని ఉంది అంటే 3 అవర్ అయితే చాలు. ఇంకా ఎక్కువ ఎంతసేపు నాన్న కూడా ఏమైతే కాదు. దాంతోపాటు మెంత్యాలు ఇంకా వచ్చేసి కొన్ని ఒక పిటికెడు అటుకులు అండి. అటుకులు 1 అవర్ ముందు అటుకులు నానబెట్టుకోవాలి. మనం మిక్సీకి వేస్తున్నాము అనేటప్పుడు 1 అవర్ ముందు ఒక పిటికెడు అటుకులు తీసుకొని మినపగుండ్లు ఉంటాయి కదండి, దాంట్లో కడిగి వేస్తే అయిపోయింది అంతే. దాంతోపాటుగా నానతయ్యవి కూడా ఒక గంట సేపు కంపల్సరీగా నానబెట్టాలి. ఈ అటుకులు వేయడం వల్ల ఏమవుతుందంటే ఇడ్లీలు అనేటివి ఏమాత్రం కూడా కొంచెం గట్టిగా రాకుండా మెత్తగా దూదిలాగా చాలా బాగా స్మూత్గా ఉంటాయన్నమాట ఇడ్లీలు అయితే. ఎంత మనకు కొంచెమన్నా గట్టిగా వస్తున్నాయి కుదరలేదు అనే మాట అయినా అస్సలు ఉండదన్నమాట. రాని వాళ్ళకైనా కూడా ఈ అటుకులు వేస్తే చాలా మెత్తగా మృదువుగా ఉంటాయి ఇడ్లీలు అయితే, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మెంతాలు కూడా అంతేనండి. మెంతాలు వేయడం వల్ల చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మెంతాలు వేస్తే ఒకసారి వేసి చూడండి మీరే. ఇడ్లీ కొంచెం అంత టేస్టీగా ఉండకుండా కొంచెం సప్పగానే ఉంటుంది కదండి కొద్దిగా. ఈ మెంతాలు వేయడం వల్ల చాలా రుచిగా చాలా బాగుంటాయి అన్నమాట. మెంతాలు ఎంతో బలము మనకు, హెయిర్కు చాలా, హెయిర్ గ్రోత్కు మెంతాలు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. మెంతాలని ఎక్కువ దాంట్లో వాడుతూ ఉండండి వంటల్లో, దేనికైనా సరే మెంతాలను ఎక్కువగా యూజ్ చేయడానికి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది అన్నమాట ఆరోగ్యం.
మెంతాలు వేసి చేసిన ఇడ్లీకి, మెంతాలు వేయకుండా చేసిన ఇడ్లీకి చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటాయి మెంతాలు వేస్తే మాత్రం. ఇప్పుడు గ్రైండింగ్గా పిండి సంగతి చూద్దాము, చూపిస్తా. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మరీ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా చాలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. అయిపోయింది చూడండి. ఈ మిక్సీ పట్టిన ఈ మిశ్రమాన్ని అంతా మినపప్పు, అటుకులు, మెంతాలు వేసిన మిక్సీ పట్టిన ఈ మిశ్రమాన్ని అంతా ఇలా గిన్నెలో తీసుకొని ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ మినపప్పు, అటుకులు, మెంతాలు ఏవైతే వేసి మనం అన్నీ మిక్సీ పట్టామో ఈ మిశ్రమంలోకి మనం ముందుగా 1 అవర్ ముందు నానబెట్టుకున్నాం కదండి రవ్వని. ఈ రవ్వని ఒక క్లాత్ కట్టి, నేనైతే ఈ క్లాత్ కట్టాను అనమాట. అన్నం వచ్చే క్లాత్ ఉంటుంది కదండి మన దగ్గర, ఆ క్లాత్ని కట్టి వాటర్ అంతా వడబోస్తాను అనమాట. ముందు నీట్గా వాటర్ అంతా వడబోసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి దాన్ని మనం కడిగి ఆరబెట్టుకునే పక్కన వాటర్ అంతా వంపేసిన తర్వాత కొద్దిగా లైట్గా ఇలా పిండి ఇందులో వేసేస్తాను అనమాట. ఎక్కువగా వాటర్ ఉండకూడదు. అటుకులు వేసింటాం కదా, కొద్దిగా పిండి అయితే లూజ్గానే వస్తుందన్నమాట, గట్టిగా అసలు రాదని చెప్పాను కదా, అందుకని కొంచెం ఏమాత్రం వాటర్ ఉన్నా కూడా ఇడ్లీలు అలాంటివి మరీ మెత్తగా పల్చాగా వచ్చేస్తాయి. అలా కాకుండా కొంచెం లైట్గా వాటర్ తీసేసి మొత్తం వేయాలన్నమాట. మొత్తం అంతా కూడా ఒక బట్ట కట్టి, బట్టల ఇదే క్లాత్లోనే, ఈ క్లాత్లోనే వేసేసి మూట కట్టి కూడా దాన్ని పిండేస్తే అయిపోయింది, వాటర్ అంతా పోతుంది. మూట కట్టి దాన్ని అంత వాటర్ అంతా గట్టిగా పిండామంటే వాటర్ పోతుంది. కానీ నాకు షూట్ చేయాలంటే నాకు సెల్లు సరిగా రాదు షూట్ చేయడానికి, కాబట్టి ఒక చేత్తో సెల్లు పట్టుకొని ఒక చేత్తో నేనైతే చూపిస్తున్నాను, వీడియోనైతే చేస్తున్నాను అనమాట. అందుకని నేను ఇలా చెప్పాను. మీరు కావాలంటే ఇలా వాటర్లో వేసేసి దాన్ని పిండి ఒకసారి దీంట్లో వేసుకోవచ్చు. మీరైతే అలాగే చేసుకోండి, నేనైతే చెప్పాను కదా అంతే. నాకు సెల్లుకు స్టాండ్ లేదనమాట. స్టాండ్ ఎన్నిసార్లు తెచ్చుకున్నా కూడా దాన్ని విరగ్గొడుతున్నారు మా ఇంట్లో.
నేను యూట్యూబ్ ఛానల్ చేయకూడదని, యూట్యూబ్ చేయడం ఇష్టం లేక యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను, ఎక్కడ సక్సెస్ అవుతాను అని చేయకూడదని స్టాండ్ నేను ఎన్నిసార్లు స్టాండ్ తెచ్చుకున్నా కూడా దాన్ని విరగ్గొట్టి పడేస్తున్నారు అనమాట. ఇప్పటికే 3 స్టాండ్లు అయ్యాయి. నేను తెచ్చి దాన్ని యూజ్ చేసే కొద్దీ దాన్ని లేకుండా నాకు యూట్యూబ్ ఛానల్ నాకు చేయడానికి, వీడియో తీయడానికి నాకు రాకుండా చేస్తున్నారనమాట. అందుకని ఇలా ఒక చేతితో చేస్తున్నాను. అది నా పరిస్థితి అలా ఉందన్నమాట. అందుకనే తొందరగా సక్సెస్ అయితే కొంచెం నాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది, ఎవరికి భయపడకుండా ఉండడానికి. చూడండి, మొత్తం పిండినంతా నేనైతే వేసేసాను. ఇలా మొత్తం వేసిన దాన్ని ఇప్పుడు బాగా కలపాలన్నమాట. కొద్దిగా తగినంత రాళ్ళ ఉప్పు వేసుకోండి, అంతే, ఏం లేదు. ఇప్పుడే వేస్తే రాళ్ళ ఉప్పు వేయాలి, మార్నింగ్ వేస్తే నైస్ ఉప్పు వేయాలి, మెత్తని ఉప్పు వేయాలి. దానికన్నా ఇప్పుడే వేస్తే రాళ్ళ ఉప్పు వేస్తే హెల్త్కు చాలా మంచిది. నేనైతే ఇప్పుడే నైటే రాళ్ళ ఉప్పు వేసి మిక్సీ పట్టాను అనమాట. మినపగుండ్లు మిక్సీ పట్టేటప్పుడే నేనైతే ఉప్పు వేసి దాంట్లోనే రాళ్ళ ఉప్పు వేసి చేసేసాను. దీన్ని బాగా కలపాలి, కలుపుతారు ఇప్పుడు. చూడండి, ఇలా చేతితోటి నేనైతే బాగా కలిపాను అంట. అంతా మొత్తం బాగా కలిసిపోయేటట్టుగా కలిపి ఇలాగే పెడితే మార్నింగ్కి ఇడ్లీలు వేసుకోవడానికి అయితే ఇంకా పిండి రెడీ అయిపోతుంది. నైట్ అంతా ఇలాగే ఉంచేసి మార్నింగ్ ఇడ్లీలు వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయన్నమాట ఇడ్లీలు అయితే. మామూలుగా ఇడ్లీలు అంటే తెల్లగా మల్లె పువ్వు లాంటి ఇడ్లీలు అని చెప్తారు, దాంట్లో ఏముంటుంది, ఏం బలం ఉండదు. ఇది మెంత్యాలు కూడా వేసి మనం ఇడ్లీ పిండి ప్రిపేర్ చేస్తాం కాబట్టి చాలా హెల్త్కు మంచిది. ఇది అందం కాదు కావాల్సింది, మంచిగా ఆరోగ్యంగా ఉండటం ఇంపార్టెంట్. మెంత్యాలు వేసాం కాబట్టి కొద్దిగా కలర్ చేంజ్ వస్తుంది. వైట్గా అయితే ఇడ్లీలు అయితే రావు, లైట్ కలర్ ఎల్లో కాకుండా ఒక లైట్ ప్యూర్ వైట్ కలర్ కాకుండా కొద్దిగా లైట్ కలర్ వస్తుంది అనమాట అలా ఇడ్లీలు. ఇంకా అలా అంటే ఇంకా మినుములతో ఇడ్లీలు కూడా చేసుకోవచ్చు. చెప్పాను కదా ఇందాక, మినపగుళ్ళు బదులు మినుములతో ఇడ్లీ చేసుకుంటే ఇంకా మంచిది అని. దానికి పొట్టు ఉంటుంది, పొట్టు అంటే ఇంకా అది బ్లాక్ కలరు, ఇడ్లీ కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంటాయి, అది ఇంకా ఆరోగ్యానికి ఇంకా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you అండి. మరి ఇలాగే మూత పెట్టి అయితే మార్నింగ్ దాకా ఇంకా ఉంచేసి మార్నింగ్ ఇడ్లీ చేస్తాను. ఇంకా ఇలా అందం కోసం కాకుండా ఆరోగ్యం కోసం కూడా వంటల్ని మనము కొన్ని కొన్ని మార్పులు తెచ్చి మంచిగా చేసుకుంటూ ఉండాలి.
Thank you అండి. బాయ్ మళ్ళీ.